హాయ్, హలో, నమస్తే. నేను మీ శ్రీనివాస్ మడగల. ఈరోజు మన టాపిక్ కివీ పండు యొక్క ప్రయోజనాలు. కివీ ఫ్రూట్లో పొటాషియం యొక్క గొప్ప మూలాన్ని కలిగి ఉంటాయి. ఇవి మీ గుండె, మూత్రపిండాలు మరియు కండరాలకు ప్రయోజనం చేకూరుస్తాయి. ఇవి సరిగ్గా పనిచేయడానికి తగినంత మొత్తంలో పొటాషియం అవసరం. మరి కివీలో ఇంకా ఏమేం బెనిఫిట్స్ ఉన్నాయో చూసేద్దామా మరి?
1. శ్వాసకోశ శ్రేయస్సు. అధిక విటమిన్ సి గాఢత కారణంగా కివీస్ శ్వాసకోశ ఆరోగ్యానికి మంచిది. కొన్ని పరిశోధనల ప్రకారం కివీస్ తినడం వల్ల ఆస్తమా వంటి శ్వాసకోశ వ్యాధుల లక్షణాలను తగ్గించవచ్చు. విటమిన్ సి వాయుమార్గాలలో మంటను తగ్గించడానికి మరియు ఊపిరితిత్తుల పనితీరును మెరుగుపరిచే దాని సామర్థ్యానికి ప్రసిద్ధి చెందినందున ఇలాంటి సమస్యలు ఉన్న వ్యక్తులు ఆహారంలో కివి చేర్చుకోవడం వల్ల గొప్ప అదనంగా ఉంటుంది. 2. గుండె ఆరోగ్యం. కివి అనేక గుండె ఆరోగ్యకరమైన ప్రయోజనాలను అందిస్తుంది. కొన్ని అధ్యయనాల ప్రకారం కివీస్ తినడం వల్ల రక్తపోటు తగ్గుతుంది, LDL చెడు కొలెస్ట్రాల్ను తగ్గిస్తుంది మరియు రక్తం గడ్డకట్టే అవకాశాన్ని తగ్గిస్తుంది. గుండె జబ్బుల ప్రమాదం తగ్గుతుంది మరియు ఈ మిశ్రమ ప్రయోజనాల ద్వారా ఆరోగ్యకరమైన హృదయనాళ వ్యవస్థ ప్రోత్సహించబడుతుంది. 3. యాంటీ ఆక్సిడెంట్లు. కివి ఫ్రూట్లో విటమిన్ సితో పాటు ఇతర యాంటీ ఆక్సిడెంట్లు కూడా ఉన్నాయి. ఇవి శరీరంలో వలన కలిగించే హానికరమైన ఫ్రీ రాడికల్స్ను నిరోధిస్తాయి. 4. రోగనిరోధక శక్తిని పెంచే ఏజెంట్. కివి విటమిన్ సిలో అధికంగా ఉండే సూపర్ ఫుడ్. ఇది రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేయడానికి అవసరం మరియు నారింజ కంటే ఎక్కువ విటమిన్ ఘన సెంటీమీటరు కలిగి ఉంటుంది. క్రమం తప్పకుండా కివీస్ ని తీసుకోవడం వల్ల ఇన్ఫెక్షన్లు మరియు అనారోగ్యాల నుండి మీ శరీరం యొక్క రక్షణను బలోపేతం చేయవచ్చు. జలుబు మరియు ఫ్లూ ప్రబలంగా ఉన్న శీతాకాలంలో దాని అధిక విటమిన్ సి గాఢత ప్రత్యేకంగా సహాయపడుతుంది. 5. బలపరిచిన జుట్టు. జుట్టు కోసం కివీ పండు ప్రయోజనాలు. ఈ పండు పొందే కీర్తి వెనుక మరొక ప్రతిపాదకుడు. పండులో విటమిన్ ఇ మరియు సి ఉండటం వల్ల తల కండరాలలో రక్త ప్రసరణను మెరుగుపరుస్తుంది. ఇది మంచి జుట్టు పెరుగుదలకు దారితీస్తుంది. అంతేకాకుండా పండులో రాగి ఉండటం వల్ల జుట్టు అకాల వృద్ధాప్యాన్ని నిరోధిస్తుంది మరియు సహజ జుట్టు రంగును సురక్షితంగా ఉంచడంలో సహాయపడుతుంది.
6. చర్మం మరియు దృష్టి పరిస్థితులు. కివీస్లోని విటమిన్ ఏ గాఢత మంచి దృష్టిని కాపాడటానికి సహాయపడుతుంది మరియు వయస్సు సంబంధిత కంటి రుగ్మతల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. కివీస్లో లభించే విటమిన్ ఇ చర్మ ఆరోగ్యానికి మంచిది, ఎందుకంటే ఇది కొల్లాజెన్ను ఉత్పత్తి చేయడంలో సహాయపడుతుంది మరియు ఆక్సీకరణ నష్టం నుండి కణాలను కాపాడుతుంది. చర్మానికి మరింత యవ్వనంగా కనిపిస్తుంది. 7. బరువు నియంత్రణ. కివీ యొక్క తక్కువ కేలరీలు మరియు అధిక ఫైబర్ కంటెంట్ కలయిక బరువు నిర్వహణ మరియు ఆరోగ్యకరమైన జీవక్రియను నిర్వహించడంపై దృష్టి సారించే వారికి ఇది అద్భుతమైన ఎంపికగా చేస్తుంది అని డైటీషియన్ మరియు ఫిసికో డైట్ మరియు ఈస్థెటిక్ క్లినిక్ వ్యవస్థాపకురాలు విధి చావ్లా చెప్పారు. మొత్తం కేలరీల వినియోగాన్ని తగ్గించడం మరియు బరువు తగ్గింపు లేదా నిర్వహణలో సహాయం చేయడంతో పాటు ఫైబర్ సంపూర్ణత్వం యొక్క భావాలను పెంచుతుంది. 8. మధుమేహ వ్యాధిగ్రస్తులకు కివీస్ మంచిదా? అవును, కివి ఫ్రూట్లో తక్కువ జిఐ మరియు గ్లైసెమిక్ లోడ్ ఉన్నందున డయాబెటిస్కు మంచిది. ఇది మధుమేహం ఉన్నవారికి సరైన ఎంపిక. Vitamin C, dietary fibre, folate మరియు యాంటీఆక్సిడెంట్లు చాలా ఎక్కువగా ఉండటం వలన ఇది ఖచ్చితంగా జాబితాలో అగ్రస్థానంలో ఉంటుంది. kiwi fruit అనేక ఆరోగ్య ప్రయోజనాలతో కూడిన అధిక పోషక విలువ కలిగిన పండు. తక్కువ జిఐ కలిగి ఉండటమే కాకుండా ఇందులో విటమిన్ సి, కే మరియు పొటాషియం అధికంగా ఉంటాయి.
ఓకే ఫ్రెండ్స్, విన్నారు కదా kiwi fruit యొక్క ప్రయోజనాలు. ఆరోగ్యమే మహాభాగ్యం అన్నారు పెద్దలు. కివీలో ఔషధ గుణాలు మెండుగా ఉంటాయి. చిన్న పెద్ద తారతమ్యం లేకుండా ప్రతి ఒక్కరూ వీటిని తినవచ్చు. వీటిని తినడం వలన రోగనిరోధక శక్తి పెరగడంతో పాటు పోషకాలను కూడా పొందవచ్చు. ముఖ్యంగా వీటిలో ఉండే సి విటమిన్లో మనకు అనేక ప్రయోజనాలు లభిస్తాయి. కివి అంటేనే ఖనిజాలు గని అంటారు. విధిగా సీజన్లో లభించే కివీని ప్రతి ఒక్కరూ తింటూ ఉండాలి. Okay, bye bye.